అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, గృహస్థ ధర్మంలోనే ఉండి సాధన చేసి తరించాలి అనుకోవడమే గొప్ప విషయం. అది ఎన్నో కొన్ని కోట్ల కోట్ల జన్మల తర్వాతనే ఇలాంటి స్థితి, ఇలాంటి ఆలోచన వస్తుంది అని గ్రహించండి. అలాంటి సాధనలు చేసి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే మన పైన మనకు నియంత్రణ, నిగ్రహం అనేది ఉండాలి. దాంట్లో ప్రధానమైంది భోజన నియమం మిత్రులరా. జివ్వని తప్పకుండా మనము గెలవాలి. సాధకుడికి ఇది చాలా పెద్ద నియమము. మనం తీసుకుంటున్న భోజనము రుచి కోసం తీసుకుంటున్నామా లేదా శరీరంలో ఆకలి బాధకు తీసుకుంటున్నామా అనే దాని గురించి తప్పకుండా మనకు ఒక అవగాహన ఉండాలి. ఇదే యోగి, రోగి, భోగి అని మనకు తెలియజేసేది. ఈ యోగి, భోగి, రోగి అనే దాని గురించి వేరొకసారి మనం మాట్లాడుకుందాం వివరంగా. సరే మిత్రులారా, ఇప్పుడు మనకు శాస్త్రం ఏం చెప్తుంది, ఏమి తినడం వల్ల మనకు మంచిది అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. మనకు మాంసాహారం అయితే సాధనకు తప్పకుండా దూరం చేసుకోండి. మీకు తినడానికి అయితే అనుమతి ఉంది మిత్రులారా. కాకపోతే సాధనలో ఈ తమో గుణ సంపన్నమైన భోజనాలు, మద్యమాంసాలు తీసుకున్న తర్వాత మనసుని మీరు నిగ్రహించలేరు. సాధనలో ఆ స్థాయికి మీరు వెళ్ళలేరు. ఇది గ్రహించండి. పూర్తిగా తమో గుణ సంపన్నమైన భోజనం కదా. మీరు ఒకవేళ మా వామ మార్గంలో ఉన్నా కానీ అమ్మవారికి పెట్టండి, మీరు స్వీకరించకండి. మీరు ఆ స్థాయికి వెళ్ళి నే నా పైన నాకు నియంత్రణ ఉంది అని చెప్పేసి అని అనుకుంటే అది వేరే విషయం. మీ స్థాయి ఎక్కడ ఉందనేది మీ గురువుగారు చెప్తారు, అది వేరే విషయం. ఇక మనకు శాస్త్రం ఏం చెప్తుంది మిత్రులను, మనం ఏదైతే తింటున్నామో అదే మనం అవుతాము అని చెప్పేసి అని అంటుంది. ఈ భోజనాలు శాస్త్రం మూడు రకాలుగా విభజించింది. సత్వగుణ సంపన్నమైన భోజనాలు, ఇది ఉత్తమ భోజనము. రజోగుణ సంపన్నమైన భోజనాలు, ఇది మధ్యమము. ఇక తమోగుణ సంపన్నమైన భోజనాలు, ఇది అధమము. మనము తమోగుణ సంపన్నమైన భోజనాలు ఏవి తినకూడదు అనే దాని గురించి చిన్న విషయాలు మనము మాట్లాడుకుందాం. నేల లోపల పండినది ఏదైనా సరే కానీ మనకు తమో గుణ సంపన్నమైన భోజనాలే మిత్రులారా. మీకు దుంపలు కావచ్చు, వెల్లుల్లి, అల్లమెల్లిపాయలు ఇలాంటివి ఏవైనా సరే మీకు లోపల భూమి లోపల వచ్చేటివి. వీటికి చూడండి మీరు సహజంగా వీటికి ప్రోటీన్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. భోజనము అతిగా తీసుకున్నా కానీ, ఇలాంటి తమో గుణ సంపన్నమైన భోజనాలు తీసుకున్నా కానీ మీ మనసు మీకు చంచలం అవుతుంది. ఎందుకు? శాస్త్రం చెప్తుంది కదా, మీరు తీసుకున్న భోజనమే మీ మనసు ఆరవ వంతు స్వీకరించేసి మనసుగా ఏర్పడుతుంది అని చెప్పేసి అంటుంది. అంటే తమో గుణ సంపన్నమైన భోజనాలు తీసుకుంటే తమో గుణ సంపన్నమైన మనసు మీకు ఏర్పడ్డప్పుడు సాధన చేయలేరు, కూర్చోలేరు అనమాట. గృహస్థ ధర్మంలో ఉన్న వాళ్ళు తినొచ్చు, అది వేరే విషయము. కానీ ఆయుర్వేద్యం ఏం చెబుతుంది, మన ఆరోగ్యం కోసం ఏం తినాలి ఏం తినకూడదు అనే మితంగా, ఏదైనా అమితముగా లేకుండా మితంగా తింటే నష్టం లేదు. ఇక ఉప్పు, మన సాయంత్రం లవణం తీసుకోండి. ఈ అయోడిన్ సాల్ట్ అనేదాన్ని మీరు దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒట్టి కారం కన్నా పచ్చి కారం మంచిది, పచ్చి కారం కన్నా మిరియాలు మంచివి. ఇక ఈ ఇంగువ తీసుకోకండి, చింతపండు కన్నా తీసుకోకుండా చింతపండుకు బదులుగా నిమ్మపండు వాడుకోండి, పర్వాలేదు. ఇక మినప్పప్పు మాత్రము ఎక్కువ, అది ధాతుపుష్టి ఎక్కువ ఉంటుంది. గృహస్థ ధర్మంలో ఉన్న వాళ్ళకి కూడా పదహైదు రోజులకో వారాన్ని రోజులకో ఒకసారి తీసుకుంటే ఇబ్బంది లేదు అని చెప్పేసి అని సాధకులు అయినా సాధు పురుషులైనా సన్యాసులైనా కానీ దీనిని నిషేధం అని చెప్పేసి అని కూడా శాస్త్రం చెప్తుంది. కొన్ని చెప్తుంది అనమాట. ఈ ఉప్పు, పులుపు, చేదు ఇట్లాంటివి ఎక్కువ ఉన్నవి ఏవి కూడా సాధనకు మనకి ఇబ్బంది అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది. ఇక ఇవి కూడా మీరు దాదాపుగా తక్కువ చేసుకోవడానికి, వేపుళ్ళ కన్నా చారుగా ఉన్నదో పప్పులు అన్నీ తినొచ్చు, చారుగా ఉన్నవి ఉప్పు కారాలు తక్కువ ఉన్నవి తినొచ్చు, పర్వాలేదు. ఇక ఈ భూమి లోపల ఉన్నవి తమోగుణ సంపన్నమైనవి అయితే లతలకు తీగలకు వచ్చేటివి. ఇప్పుడు మనకు కాకరకాయలు కావచ్చు, దోస పండ్లు కావచ్చు, లేకపోతే మన సొరకాయలు కావచ్చు, గుమ్మడి పండ్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు మధ్యమము రజోగుణ సంపన్నమైన భోజనాల కిందకి శాస్త్రం చెప్తుంది అనమాట. ఇక ఉత్తమమైనవి సాత్వికమైన భోజనాలు ఏమన్నా ఉన్నాయంటే శాఖలు, వృక్షాలుగా వచ్చేసి శాఖలుగా వచ్చినవి, వాటికి వచ్చిన పండ్లు, ఇంకా మన కూరగాయలు ఇలాంటివి ఏవైనా సరే వృక్షంగా ఉండి శాఖలుగా ఏర్పడి వచ్చే వాటికి ఏవైనా కానీ అవి సాత్విక గుణమైన సంపన్నమైన భోజనాలు అని చెప్పింది. సాత్విక గుణమైన సంపన్నమైన భోజనాలు అయినా కానీ ఉదాహరణకు వంకాయ లాంటి వాటికి మీరు దూరంగా ఉన్నప్పుడు మాత్రమే మీకు మంచిది. ఎందుకంటే వంకాయ కూడా కొంచెం దురద వస్తుంది, సాధకుడికి ఇబ్బంది కదా. అలా ఏదైనా కానీ ఉప్పు కారాలు తక్కువగా, ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. మీరు కూరగాయలు ఏవి తీసుకున్నా కానీ ఉప్పు కారాలు తక్కువగా ఉండాలి. ఎందుకంటే మీరు గృహస్థు ధర్మంలో ఉన్నారు. పూర్తిగా సాధకుడు సన్యాసి తీసుకునే భోజనానికి మీకు కూడా కొద్దో గొప్ప తప్పకుండా తేడా ఉండాలి. ఎందుకంటే చెప్పేసి అంటే సాధన అయిపోయిన తర్వాత కూడా మీరు గృహస్థు ధర్మంలో భోగ జీవితం అనుభవించడానికి మీకు శరీరంలో పట్టు అనేది ఉండాలి. ఇది నియమం మీరు పెట్టుకోండి. సాధనలో మాత్రము కొన్ని రోజులకు మాత్రము పాల పదార్థాలు తీసుకోవడం వల్ల నష్టం లేదు. నెయ్యి, పెరుగు, పాలు ఇలాంటివి స్వచ్ఛమైనవి తీసుకుంటే నష్టం లేదు. చక్కెరకు బదులుగా బెల్లం వాడడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారు కూడా గూడన్న ఆసక్తి ప్రియ, అమ్మవారు బాగా అనుగ్రహించాలంటే బెల్లం మంచిది. శరీరానికి ఏది మంచిదో అమ్మవారికి అదే మంచిది మిత్రులారా. ఇది బాగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
ఇక మనము ఈ సాధనలోకి వచ్చినప్పుడు ఏంది తినాలి, ఏంది తినకూడదు అని చెప్పేసి అని మీకు వస్తుంది కదా. అసలు ఎలాంటి జీవితంగా మంచి ప్రశాంతంగా ఉంటే సాధన బాగుంటుంది అని చెప్పేసి అంటే, ఘన పదార్థాలు ఏవైనా కానీ మనసు ఆరవ వంతు స్వీకరిస్తుంది. ద్రవ పదార్థాలు ఏవైనా కానీ ఆత్మ బుద్ధి ఆరవ వంతు స్వీకరిస్తుందని గ్రహించండి. అంటే అందుకోసం చెప్పేసి అనే పాత్రుడు అయ్యేవాడు సాధకుడు తప్పకుండా జలాన్ని, గంగమ్మని తప్పకుండా తనతో పాటు స్వీకరించి తీసుకొని వెళ్ళేవాడు. అందుకోసం చెప్పేసి అని ఋషి మహర్షుల చేతుల్లో కూడా కమండలాలు ఉంటాయి. కారణం అదే అనమాట. తప్పకుండా గంగ ఒకటి ఉంటే తప్పకుండా శరీరం నిలిచిపెట్టవచ్చు. కొద్దిగా గుట్టగా ఎన్నికినా కానీ శరీరాన్ని ఆపుతుంది అది, ఆ ప్రాణశక్తి జీవశక్తి అంతే. ఇంకా అది ఈ సాధనలో ఉన్నప్పుడు సాత్వికమైన చప్పిడి భోజనానికి ఎంత ప్రయత్నపూర్వకంగా మీరు దానికి విలువ ఇస్తే అంత పైకి మీరు ఉన్నత స్థాయికి సాధనలో వెళ్ళిపోవచ్చు. సాధనలు ఉన్నన్ని రోజులు మీరు సాత్వికమైన చప్పిడి భోజనానికి, పాల పదార్థాలతో ఉన్న భోజనానికి ఎక్కువ ఇవ్వండి ప్రాధాన్యత. తర్వాత జీవశక్తి ఎక్కువ ఉన్న భోజనం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. జీవశక్తి ఎక్కువ ఉన్న భోజనం అని చెప్పేసి అంటే పండ్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏవైనా కానీ ఉడకబెట్టకుండా కాల్చకుండా అలాగే సహజసిద్ధంగా ప్రకృతి మీకు స ఎలాగైతే ఇచ్చిందో అలాగే స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఉదాహరణకు మనకు పప్పులు ఉన్నాయి, ఏవేవో చిరుధాన్యాలు ఉన్నాయి, అవన్నీ కూడా నానబెట్టి పప్పు ధాన్యాలు నానబెట్టేసేసి మొలకెత్తిన తర్వాత అలాగే సహజంగా తీసుకుంటారు. కూరగాయలు కూడా కొంతమంది ఇప్పుడు ఈ క్యాబేజీ కావచ్చు, తర్వాత టమాటా పళ్ళు కావచ్చు, ఇలాంటి కూరగాయలు కొన్ని కూరగాయలు కూడా బాగా అట్లే పచ్చిగా తింటేస్తుంటారు. ఈ పచ్చిగా తినడం వల్ల శరీరంలో రెండు నుంచి నాలుగు గంటల మధ్యలోనే తొందరగా పచనం అయిపోతుంది, శరీరంలో హాని లేకుండా ఉంటుంది. సాధనకు మీరు ఎక్కువ చాలాసేపు ఎక్కువ కూర్చోగలుగుతారు. మీరు ఎంతసేపు కూర్చోగలిగితే అంత ఎక్కువ సాధనలో ఉన్నతి స్థాయికి వెళ్ళిపోతారు. కానీ మళ్ళీ ఎంత శరీరానికి ఎంత సరిపోతుంది, ఎంత సరిపోతలేదన్న, ఎంత మోతాదులో మీకు సరిపోతుంది అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. ఒక పది రోజులు మీరు ప్రయత్నపూర్వకంగా చేస్తే అవగాహన వస్తుంది. అట్లా స్వీకరించేసి సాధన చేస్తే మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే ఆయుర్వేదం ఏం చెప్తున్నా, శాస్త్రం ఏం చెప్తున్నా, మనకు ఏదైతే మన శరీరానికి మంచిది అని చెప్పేసి అనిపిస్తుందో అదే తీసుకోవాలి. ఇక సాధనలో వెళ్తుంటే వేడి ఎక్కువ రావడం సహజము. దానికోసం కూడా చిట్కాలుగా రెండు మూడు చెప్తాను. కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, మజ్జిగలో కూడా మనకి సైంధవ లవణం కొంచెం వేసుకొని చిలక కొట్టుకొని తాగడము. తర్వాత కండ చక్కెర, కండ చక్కెర అని చెప్పేసి అంటే మీకు తెలిసే ఉంటుందన్నమాట. నవోతు గడ్డ అని చెప్పేసి అంటాము మన తెలంగాణ సైడు. కండ చక్కెర, పట్టిక బెల్లం అని చెప్పేసి అని కూడా దీన్నే అంటారు. దీన్ని పొడిగా కొట్టుకొని కలుపుకొని తాగొచ్చు.
ఈ తర్వాత వచ్చేసి ధనియాలు సాయంత్రం గుప్పెడు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టి మర్నాడు ఉదయం ఓ ఆ లీటర్ నీళ్ళల్లో నానబెట్టండి. లీటర్ నీళ్ళు ఆ ధనియాలు తీసి పక్కన పెట్టేసి ఆ లీటర్ నీళ్ళు స్వీకరించండి. శాంతం అవుతుంది, శరీరానికి వేడి తగ్గుతుంది. సహజంగా ఇప్పుడు ఒక సాధకుడు అడిగారు అనమాట, నాకు ఆ అపానవాయువు గూదస్థానం నుంచి కూడా వేడి ఎక్కువ వెళ్ళిపోతుంది అని అంటే, సాధనలా మనకు ఊర్ధానికి కాకుండా అధమానికి కూడా శక్తి స్థలం కదా, వేడి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఈ మజ్జిగ నీళ్ళు కానీ, తర్వాత ఈ కండచక్కెర కలిపిన నీళ్ళు కానీ, ఈ ధనియాల నీళ్ళు కానీ తీసుకున్నప్పుడు ఇది సరిపోతుంది. ఈ ధనియాల నీళ్ళు అయితే ఇంకా మనకు శుద్ధ అని చెప్పేసి అని అంటాం మన సైడు, మన మూత్రంలో వీర్యం పడిపోతూ ఉంటుంది, దాన్ని కూడా ఇది ఆపగలుగుతుంది అనమాట. ఇట్లా సాధనలో ఏంది తినాలి ఏది తినొద్దు అనే చెప్పేసి అనే దాని గురించి మీరు ఒక అవగాహన తీసుకొని అవి మాత్రమే స్వీకరించి చప్పిడి తినండి, మితంగా తినండి, ఎక్కువసేపు కూర్చోగలుగుతారు. ఇంతే మిత్రులారా, మరొక భాగంలో మరొక విధానం గురించి మరొక సమస్య గురించి మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.